Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి పిల్లలకి పాలల్లో వేసుకోవడానికి హెల్దీ నట్స్ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ఈ పౌడర్ తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను 6 రకాల నట్స్ని తీసుకున్నానండి. దాంట్లో watermelon seeds, sunflower seeds, pumpkin seeds, పిస్తా, బాదం, అలాగే కాజు. ఎదిగే పిల్లలకి అలాగే వీక్గా ఉన్న వాళ్ళకి కూడా ఈ పొడి చాలా ఉపయోగపడుతుందండి. దీని తయారీ విధానం ఇప్పుడు చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని వీటిని మనం ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక ముందుగా గుమ్మడి గింజలు వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేసుకుంటే దీంట్లో ఉండే న్యాచురల్ ఫ్లేవర్ పోతుంది. జస్ట్ కాస్త వేడెక్కితే సరిపోతుందండి. మనకి ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవి తీసి ఒక గిన్నెలోకి వేసుకుని బాగా చల్లార్చుకోవాలండి. అదే పాత్రలోకి ఇప్పుడు మనం అదే క్వాంటిటీతో పుచ్చగింజలు వేసుకుంటున్నామండి. పుచ్చగింజల్లో మనకి చాలా హై ప్రోటీన్స్ ఉంటాయండి. ఇవి ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. తొందరగానే వేగుతాయి. దగ్గరుండి లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. చూసారు కదా, ఇవి కూడా ఇలా చక్కగా వేగాయి. ఇప్పుడు ఇవి కూడా తీసుకుని ఆ గిన్నెలో వేసి బాగా చల్లార్చుకోవాలండి. అలాగే ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వేయించుకోవాలండి. వీటి వల్ల మనకి రోజు మొత్తం మనం అలసిపోకుండా చాలా యాక్టివ్గా చాలా బలంగా ఉంటామండి. వీటిని ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. మరీ వేయించుకున్నా మాడిపోతాయండి. వీటిని కూడా తీసి ఒక గిన్నెలో వేసుకుని బాగా చల్లార్చుకోవాలండి. అదే కప్పు క్వాంటిటీతో పిస్తా పప్పును తీసుకోవాలండి. పిస్తా పప్పు కూడా కాస్త దోరగా వేయించుకోవాలండి. వీటి వల్ల మనకి చాలా టేస్టీగా అనిపిస్తుంది, కమ్మగా ఉంటుంది పిస్తా పప్పు. మనం వేయించుకున్నవన్నీ జస్ట్ అలా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. వీటిని కూడా తీసి ఒక గిన్నెలో వేసి చల్లార్చుకోవాలండి. అలాగే అదే కప్పు క్వాంటిటీతో బాదం పప్పు అండి. ఇది హెయిర్కి చాలా మంచిది, అలాగే చాలా బలం కూడా అండి. వీటిని కూడా కాస్త అలా డ్రై రోస్ట్ చేసుకుని పక్కన తీసి పెట్టేసుకోవాలండి. అదే కప్పు క్వాంటిటీతో జీడిపప్పును కూడా తీసుకోవాలండి. జీడిపప్పు వేయడం వల్ల మనకి ఈ పొడి చాలా రుచిగా అలాగే చాలా కమ్మగా ఉంటుందండి. ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకోవాలండి. మనం తీసుకున్న డ్రై నట్స్ అన్నీ ఇలా పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. వాటినన్నిటినీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఈ నట్స్ని బాగా మెత్తగా పట్టుకోవాలండి, లేకపోతే మనకి పాలల్లో కలవదు, పొడి వేస్ట్ అయిపోతుంది. సో మనం ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒకసారి జల్లించుకుని మళ్ళీ మిగతా పొడిని కూడా మెత్తగా పొడిలా చేసుకుంటే మనకి చక్కగా హెల్తీ నట్స్ పౌడర్ రెడీ అయిపోతుందండి. ఈ పొడి పూర్తిగా చల్లారాక ఒక ఎయిర్ టైట్ జార్ని తీసుకుని అందులో స్టోర్ చేసుకుంటే మనకి ఒక 2 నెలల దాకా నిల్వ ఉంటుందండి, పాడవకుండా. ఈ పౌడర్లో మనకి చాలా హై ప్రోటీన్స్ ఉన్నాయి కాబట్టి మనం కర్రీస్ చేసుకుంటున్నప్పుడు ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కర్రీ కూడా చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. ఈ నట్స్ పౌడర్ మనం ఒక గ్లాస్ పాలల్లో 2 స్పూన్ల పొడి వేసుకుంటే మనకి డైలీ అందాల్సిన ప్రోటీన్స్ అన్నీ అందుతాయండి. అలాగే మీకు స్వీట్ కావాలనుకుంటే ఒక స్పూన్ బెల్లం పొడినైనా వేసుకోవచ్చు, లేకపోయినా ఎండు ఖర్జూర పొడి మనం మిక్సీ చేసుకుని అప్పుడప్పుడు ఒక్కొక్క స్పూన్ కలుపుకుంటే చాలా బాగుంటుందండి. కానీ ఇది ఉట్టిగా అయినా చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు డైలీ ఎక్కువ తింటారు, తక్కువ తినే పిల్లలు కూడా ఉంటారు కదండి. ఈ హెల్తీ నట్స్ పౌడర్ వల్ల వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉంటుంది వాళ్ళ హెల్త్ అనేది. సో ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియచేయండి. ఇలాంటి ఎమ్మీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.